చాలామంది దగ్గర డబ్బు అసలు నిలవదు. వచ్చిన డబ్బు వచ్చినట్లుగానే ఖర్చయిపోతూ ఉంటుంది. ఎంత ప్రయత్నించినా డబ్బు ఖర్చు తగ్గదు. ఎప్పుడూ డబ్బు విషయంలో ఆర్థిక సమస్యలను ఎదుర్కొంటూ ఉంటారు. చేతిలో ఎప్పుడూ డబ్బు ఉండదు కనుక అప్పులు చేయవలసి వస్తుంది. మళ్ళీ చేతిలోకి డబ్బు వచ్చినప్పుడు ఈ అప్పు తీరుస్తారు. ఉన్న డబ్బు కాస్త ఖర్చయిపోతుంది. చేతిలో డబ్బులు ఉండవు. దానికోసం మళ్ళీ అప్పులు చేస్తారు. ఇలా అప్పుల మీద అప్పులు చేస్తూ ఉంటారు. ఆ కారణం వలన డబ్బులు చేతిలో నిలవవు. మరి దీనికి ఏ పరిష్కారం లేదా అంటే ఉంది. డబ్బులు చేతిలో నిలవడం కోసం ఈరోజు మనం ఒక చక్కటి పరిష్కారాన్ని తెలుసుకుందాం. ఏదైనా మంచి ఆది కలిసి వచ్చిన శనివారం నాడు ఈ పరిష్కారాన్ని చేస్తే అద్భుతమైన ఫలితాలను పొందగలుగుతారు. మరి ఆ పరిష్కారం ఎలా చేయాలో ఇక తెలుసుకుందాం. చక్కగా ఒక మంచి తిథి కలిసి వచ్చిన శనివారం రోజున ఏ దేవాలయంలో అయినా రావి చెట్టు ఉండే చోటుకు వెళ్ళి రాలిన రావి ఆకును సేకరించండి. ఆ తరువాత రావి చెట్టు చుట్టూ మూడు ప్రదక్షిణాలు చేయండి. రావి చెట్టుకు తూర్పు ముఖంగా మీరు నిలుచుని మీ కోరిక అంటే సంకల్పం చెప్పుకుని ఆ రావి ఆకును తీసుకుని ఇంటికి రండి. ఇప్పుడు మీ ఇంట్లోని పూజా మందిరంలో కూర్చుని చక్కగా ఆ ఆకును శుభ్రం చేయండి. పసుపులో కొన్ని చుక్కలు గంగా జలాన్ని వేసి స్వస్తిక్ గుర్తును రావి ఆకు మీద రాయండి. ఈ ఆకును మీ ఇష్టదైవం ఎదురుగా లేదా కులదైవం ఎదురుగా పెట్టి ఉంచండి. ఇప్పుడు మీ కోరికను భగవంతుడితో చెప్పుకోండి. ఎంత సంపాదించినా డబ్బు నిలవడం లేదు, డబ్బు ఖర్చయిపోతుంది, ఎప్పుడూ ఆర్థిక ఇబ్బందులు పడుతున్నాం, ఈ కష్టాల నుండి గట్టెక్కించమని మీ కులదైవాన్ని వేడుకోండి. ఈ ఖర్చులు తగ్గి ఆర్థిక ఇబ్బందులు లేకుండా ఉండే జీవితాన్ని ప్రసాదించండి స్వామి అని మనసులో సంకల్పం చేసుకోండి. ఆ తర్వాత ఓం శ్రీ నిధీశ్వరాయ స్వాహ అనే మంత్రాన్ని పదకొండు సార్లు జపించండి. ఇలా ఎనిమిది శనివారాలు వరుసగా చేసుకోవాలి. మళ్ళీ శనివారానికి పాత ఆకును నీటిలో పడేసి కొత్త ఆకును తెచ్చుకోవాలి. ఎనిమిదవ శనివారం నాడు మాత్రం రెండు ఆకులను తెచ్చుకుని ఒక ఆకును పూజా మందిరంలో, రెండవ ఆకును బీరువాలో పెట్టుకోవాలి. ఇలా పెట్టడం వలన వృధా ఖర్చులు తగ్గి ధనం నిలబడుతుంది, సంపాదన పెరుగుతుంది. అలాగే పూజా మందిరంలోని ఆకులను మళ్ళీ శనివారం నాడు తీసి గుమ్మానికి కట్టండి. బాగా ఎండిపోయిన తర్వాత జలప్రవాహం చేసేయండి. ఇలా చేయటం వలన మీకు ఉన్న ఆర్థిక సమస్యలన్నీ పోయి కావాల్సినంత డబ్బు లభిస్తుంది. మీరు సంతోషంగా జీవిస్తారు.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.